నమస్కారం, N3 news కి స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా ముఖ్యాంశాలు.
గూడూరుని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని డిమాండ్. టవర్ క్లాక్ సెంటర్లో భారీ నిరసన ప్రదర్శన. గూడూరులో దారుణ సంఘటన. భర్తపై వేడి నూనె పోసిన భార్య, అత్త. సూళ్లూరుపేటలో ప్రైవేటు బస్సు డ్రైవర్కి గుండెపోటు. స్టీరింగ్ పై కుప్పకూలి దుర్మరణం. డిసెంబర్ 10న నెల్లూరు జిల్లా వ్యాప్తంగా సిపిఐ నిరసనలు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం సరికాదంటూ వ్యాఖ్య.
ఎన్టీఆర్ నగర్లో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో మంత్రి పొంగూరు నారాయణ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకి మంత్రి పెన్షన్ నగదును అందజేశారు. భారతదేశంలో ఎక్కడా ఇంత మొత్తంలో పెన్షన్లు ఇవ్వడం లేదని ఆయన అన్నారు.
నెల్లూరు నగరం 11వ డివిజన్ ఎన్టీఆర్ నగర్లో మంత్రి నారాయణ పర్యటించారు. జోరు వానలో ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ పెన్షన్లు అందజేశారు. పెన్షన్దారుల బాగోగులు మంత్రి తెలుసుకున్నారు. వర్షంలో సైతం తమ ఇంటికి వచ్చి పెన్షన్ అందజేసిన మంత్రికి లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ ప్రతి నెల 1వ తేదీ రాష్ట్ర ప్రజలకు పండుగ అన్నారు. ఉదయం 6 గంటల నుంచే 68 లక్షల మందికి పెన్షన్ల పంపిణీ జరుగుతుందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం 4000 పెన్షన్ అందిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమన్నారు. ఒక్క 11వ డివిజన్లో 932 మందికి 40,77,500 పంపిణీ చేస్తున్నామని పెన్షన్దారుల ఆనందానికి హద్దులు లేవన్నారు. భారతదేశంలో ఎక్కడా ఇంత మొత్తంలో పెన్షన్లు ఇవ్వడం లేదని, ఆర్థిక పరిస్థితి బాగలేకున్నా సీఎంకున్న అపార అనుభవంతో హామీలు అమలు చేస్తున్నారన్నారు. అనంతరం నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ మంత్రి నారాయణ క్రమశిక్షణకు మారుపేరని, జోరు వానలో సైతం చెప్పిన సమయానికి వచ్చి పెన్షన్లు పంపిణీ చేశారన్నారు. మంత్రి సిటీ ఎమ్మెల్యే కావడం నియోజకవర్గ ప్రజల అదృష్టమన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి నెల 1వ తేదీ రాష్ట్ర ప్రజలకు పండగ. 68 లక్షల కుటుంబాల్లో ఈరోజు అధికారులు, ప్రజాప్రతినిధులు తెల్లవారు 6 గంటల నుంచే పేదలు, నిరుపేదలకు ఏదైతే సంక్షేమ పథకాల్లో భాగంగా ఎన్డీఏ కూటమి చెప్పిందో ఆ పెన్షన్స్ పంచుతున్నారు. ఈరోజు ఉదయాన్నే 6 గంటల నుంచి ఈ యొక్క నెల్లూరు సిటీలో నేను, శ్రీనివాసరెడ్డి మరియు కార్పొరేటర్లు మరియు ఇతర ప్రజాప్రతినిధులు, కమిషనర్ గారు మరియు అడిషనల్ కమిషనర్స్ వీళ్ళందరూ కూడా యాక్చువల్గా ఈరోజు ఉదయం నుంచి స్టార్ట్ చేశాము. ఈరోజు 11వ డివిజన్లో నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో నెల్లూరు సిటీలో 28 డివిజన్లు ఉన్నాయి. అందులో 11వ డివిజన్లో 932 మంది పెన్షన్స్ తీసుకుంటున్నారు. దాని విలువ 40,77,500.
ప్రతి నెల 1వ తేదీ 11వ డివిజన్లో 932 మందికి 40,77,500 ఇస్తున్నారు. ఇప్పుడే మేము కొంతమందికి ఇచ్చాము. వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు. వాళ్ళు ఒకటే అంటున్నారు, ఇంత వర్షంలో కూడా ఇంత ఉదయాన్నే వచ్చి ఇచ్చారు సార్,
మీకే వేస్తాం ఓటు.
మీకే ఓటు వేస్తాం అంటే వాళ్ళు ఓటు కోసం రాలా.
ప్రతి నెల 1వ తేదీ చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మంత్రి గారు ఎన్ని పనులున్నా, ఎంతలా వర్షం ఉన్నా, ఎన్ని గంటలకు చెప్పాడో ఇక క్రమశిక్షణగా వచ్చి ఆయన పంచడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు నెల్లూరు నగరంలో ఆయన ఎమ్మెల్యే కావడం నెల్లూరు ప్రజలు చేసుకున్న అదృష్టం. మరి స్కూళ్ళు చూస్తే అభివృద్ధి, పార్కులు చూస్తే అభివృద్ధి, కాలువలు చూస్తే ఏ కాలువ కూడా పూర్తి, అన్ని కాలువలు మొత్తం పూర్తి చేస్తా అంటూ టెండర్లు పిలిచి ఈరోజు పని స్టార్ట్ చేశాడు. ప్రతి కార్యకర్తను ఆదుకున్నటువంటి ఒక మహానుభావుడు మన నారాయణ గారు. అటువంటి పరిస్థితుల్లో ఇంత వానలో కూడా వచ్చి 4,000 రూపాయలు పెన్షన్ ఇవ్వటం మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇది. నేను ఇప్పుడే మా నారాయణ గారిని ఒక రిక్వెస్ట్ చేశాను. ఎందుకంటే సారు నెల్లూరులో ప్రతి వార్డు డెవలప్ చేయాలన్నారు. ప్రతి వార్డు బ్రహ్మాండంగా ఆయనకు ఒక ఆలోచన ఉంది, ఒక విజన్ ఉన్న నాయకుడు ఆయన. ఇది ఎన్టీఆర్ నగరం పేరు ఉంది సార్, మీరు దయచేసి ఒక మోడల్ వార్డు కొన్ని పెట్టున్నారు, దయచేసి దీన్ని కూడా చేర్చమని రిక్వెస్ట్ చేశాను సార్ని. ఇప్పుడే ఆలోచిస్తూ ఉన్నాడు, చేస్తూ ఉన్నాడు. దాన్ని ప్రత్యేక ధన్యవాదాలు. వారికి చేస్తున్న కష్టానికి అందరం కూడా ఆయన సహకరించాలని కూడా నేను కోరుకుంటున్నాను.
తుఫాన్ వచ్చినా ప్రళయం వచ్చినా సరే 1వ తేదీ పింఛన్లను ప్రతి ఇంట్లో ఇచ్చి తీరాలనే సంకల్పంతో సీఎం చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు. సంఘం గాంధీ గిరిజన సంఘం కాలనీలో ఆయన అధికారులు, టీడీపీ నేతలతో కలిసి ఇంటింటికి వెళ్లి పెన్షన్లను అందజేశారు.
జోరు వానలోనూ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేదల ఇంటి వద్దకు వెళ్లి పింఛన్లు అందించి యోగక్షేమాలు తెలుసుకున్నారు. సోమవారం ఆయన గాంధీ జనసంఘం గిరిజన కాలనీలో పంచాయతీ భవనాల నిర్మాణానికి స్థల పరిశీలన, రామాలయం కాంపౌండ్ వాల్, సిమెంట్ రోడ్డు నిర్మాణ పనులను మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ దేశంలో ఎక్కడా లేని విధంగా పేదల పింఛన్లు పంపిణీకి కోట్లాది రూపాయలను ఖర్చు చేస్తున్న ఏకైక ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని కూటమి ప్రభుత్వమని చెప్పారు. ఇది మంచి ప్రభుత్వం, మీకోసం పనిచేసే ప్రభుత్వమని, ఎంత పెద్ద తుఫాను వచ్చినా ప్రళయం వచ్చినా సరే 1వ తేదీన పింఛన్లు ప్రతి ఇంట్లో ఇచ్చి తీరాలనే సంకల్పంతో సీఎం చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారని ప్రజలకు వివరించారు. గాంధీ జనసంఘంలో 15 లక్షల రూపాయలు రోడ్ల నిర్మాణాలకు మంజూరు చేసినట్లు చెప్పారు. అలాగే మరో 7 గ్రామాల్లో రాకపోకలకు ఇబ్బందులు లేకుండా 27 కోట్లతో రహదారి నిర్మాణ పనులను డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంజూరు చేశారని, త్వరలోనే ఇందుకు సంబంధించి ఆదేశాలు అందనున్నట్లు ఆయన చెప్పారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 63,00,999 కుటుంబాల్లో ఈరోజు ఒక పండుగ. రాష్ట్ర స్థాయిలో 63,25,000 999 కుటుంబాల్లో ఇవాళ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లని 1వ తారీఖు పొద్దున మీరు నిద్ర లేకముందే మీ తలుపు తట్టి అధికారులు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి కార్యకర్తలు అందరూ వచ్చి మీ పెన్షన్లు పంపిణీ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. రహదారుల గురించి ఈరోజు ఇప్పటికే దాదాపుగా 15 కోట్ల రూపాయల పైన ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు వేయమని చెప్పి 2 విడతలుగా నిధులు మంజూరు చేసి ఇచ్చాం. కొన్ని పూర్తయినాయి, కొన్ని మొదలు పెడుతున్నారు. గాంధీ గిరిజన సంఘంలో రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ అనే ఒక పథకం కింద గ్రామ పంచాయతీలు లేనటువంటి గ్రామాల్లో గ్రామ పంచాయతీ భవనాలు మంజూరు చేస్తే అందులో ఈ గాంధీ గిరిజన సంఘంలోనే 32 లక్షల రూపాయలతో గ్రామ పంచాయతీ భవనాన్ని మంజూరు చేశాం. ఇవాళ స్థలాన్ని కూడా చూశాం. దాన్ని తొందరలోనే పని మొదలుపెట్టి మరొక 6 మాసాల్లో దాన్ని పూర్తి చేసి పంచాయతీ భవనం, నూతన పంచాయతీ భవనాన్ని ప్రారంభించి మీకు ఇవ్వడం జరుగుతుంది.
గూడూరును ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని ప్రభుత్వ, ప్రైవేటు ఉపాధ్యాయులు డిమాండ్ చేశారు. గూడూరు టవర్ క్లాక్ సెంటర్ వద్ద భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా వందలాది మంది భారీ నిరసన ప్రదర్శన చేపట్టి తమ గళాన్ని వినిపించారు. సీఎం చంద్రబాబు ఇచ్చిన హామీని నెరవేర్చకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
తిరుపతి వద్దు నెల్లూరే ముద్దు అంటూ గత 10 రోజులుగా గూడూరు కోసం ప్రభుత్వ, ప్రైవేట్ ఉపాధ్యాయులు, స్వచ్ఛంద సంస్థలు, ప్రజా సంఘాలు, జర్నలిస్టు సంఘాలు, ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గూడూరును ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ తిరుపతి జిల్లా గూడూరు టవర్ క్లాక్ సెంటర్ వద్ద ప్రభుత్వ, ప్రైవేట్ ఉపాధ్యాయులు భారీ నిరసన ప్రదర్శన చేశారు. భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఓ ఉద్యమ స్ఫూర్తితో వందలాది మంది ఉపాధ్యాయులు నిరసన చేపట్టారు. టవర్ క్లాస్ సెంటర్ వద్ద నుండి పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం ఏఓకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉన్న గూడూరును ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని, లేకపోతే నెల్లూరు జిల్లాలో కలపాలని డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో సీఎం చంద్రబాబు, నారా లోకేష్ గూడూరును నెల్లూరు జిల్లాలో కలుపుతామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ఇచ్చిన హామీను నెరవేర్చకపోతే జేఏసీ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఈరోజు గూడూరు జేఏసీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏదైతే ఎన్నికల హామీకి గూడూరుకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు అయితేనేమి, లోకేష్ గారు అయితేనేమి, బాలకృష్ణ గారు అయితేనేమి గూడూరుని తప్పనిసరిగా నెల్లూరు జిల్లాలో కలుపుతామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ కాకుండా తర్వాత గడిచే రోజుల్లో గూడూరుని జిల్లా చేస్తామన్న తర్వాత గూడూరు ప్రజలుగా మేమంతా సంతోషించాం. కాబట్టి గూడూరుని జిల్లా చేస్తానని ఆనందపడే టైంలో మళ్ళీ జిల్లా కాదు గూడూరుని నెల్లూరులో కలుపుతామని మంత్రివర్గ ఉపసంఘం కూడా చెప్పడం జరిగింది. కాబట్టి దాన్ని మళ్ళీ కూడా మారిపోయి ఈరోజు తిరుపతిలోనే ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దాన్ని తీసేసి గూడూరు ప్రజల ఆకాంక్షని, మీరిచ్చిన మాటని, అదీ కాకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మహిళల ఇష్టాగోష్ఠి సమావేశంలో గూడూరుని నెల్లూరులో కలిపే బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని మాకు నెరవేర్చండి అని మాత్రమే మిమ్మల్ని కోరుకుంటున్నాం. జేఏసీ తరపున, గూడూరు ప్రజల పక్షం తరపున ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఉపాధ్యాయ సంఘాలు అందరూ అయితేనేమి, గూడూరు ప్రజలు, అన్ని సంఘాలు కూడా ఈరోజు మా గోడుని వెలబుచ్చుకుంటున్నాం. కాబట్టి దయచేసి ప్రభుత్వం మీరు ఇచ్చిన మాట రిక్వెస్ట్ చేస్తున్నాం, మేము మిమ్మల్ని వేడుకుంటున్నాం, మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. దయచేసి గూడూరుని జిల్లా కేంద్రంగా చేయండి. చేయలేని పక్షంలో గూడూరుని నెల్లూరులో కలపమని గూడూరు ప్రజల తరపున మిమ్మల్ని మేము వేడుకుంటా ఉన్నాం. Thank you.
అవమానకర పరిస్థితుల్లో ఈరోజు నిన్నటి రోజున జరిగినటువంటి ఒక మీడియా మిత్రులు ఏర్పాటు చేసినటువంటి ఒక సమావేశానికి ఈరోజు అది బయట వచ్చిన తర్వాత ఒక కమిటీ ఎన్నిక చేసిన తర్వాత ఆ కమిటీ ఈరోజు చూస్తే రోజు జనాలకి ఏంటంటే ఒక వెల్లువగా వచ్చేసింది. ఎందుకనంటే అంత ఉత్సాహంగా ఉన్నారు జనాలంతా. ఈరోజు ఈ రోజు కార్యక్రమానికి ఉదయం నుంచి కూడా ఇంత వర్షంలో కూడా జనాలంతా కూడా ఈ ఆఖరాకి ఈ విద్యార్థులు, అదేవిధంగా ఈ స్కూలు టీచర్స్ అందరూ కూడా, కరెస్పాండెంట్స్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ మా బాధలు వాళ్ళకి చెప్పుకోవాలనే ఉద్దేశంతోనే ఈ గూడూరిని నెల్లూరులో కలపాలా లేదా ఈ జిల్లాని చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి ఈ రోజు కార్యక్రమానికి చాలా స్పందన వచ్చింది. ఇది రోజు రోజుకి పెరగాలని చెప్పి కోరుకుంటూ మేము ఏంటంటే ఈ పూర్తిగా దీనికి ఏంటంటే మన ఆశయాన్ని సాధించే వరకు మేమంతా కూడా.
ర్యాలీని గూడూరు ప్రజానీకాన్ని పిలిపించుకునేది ఏంటంటే గూడూరిని ఎటువంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లాలో కలపాలని చెప్పి గట్టిగా మేము కోరుకుంటున్నాము. ఒకవేళ లేని పక్షంలో గూడూరిని ప్రత్యేక జిల్లా చేయాలని చెప్పి మేము అన్ని విధాలుగా మేము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మరియు నారా లోకేష్ గారిని మేము ఈ సభాముఖంగా విన్నవించుకుంటున్నాం.
నుంచి వచ్చినటువంటి ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలు మరియు స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా రావడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన యొక్క ఎలక్షన్ క్యాంపెయిన్లో ఆయన గూడూరుని తిరుపతిలో కలిపిన దానికి అసౌకర్యాలు, ప్రజల పక్ష ఎంత అసౌకర్యాలు కలుగుతున్నాయో వాళ్ళు గమనించి ఆయన మనకు మాట ఇవ్వడం జరిగింది, గూడూరుని నెల్లూరులో కలుపుతామని. మేమందరం కూడా ఐక్యంగా ఆయన్ని విన్నవించుకుంటుంది ఏంటంటే ఖచ్చితంగా గూడూరుని నెల్లూరులో కలపాలా. అందువల్ల ఏంటంటే ప్రతి స్కూల్స్ కానివ్వండి, విద్యా సంస్థలు కానివ్వండి, వ్యాపార వ్యవస్థలు కానివ్వండి, ప్రతి ఒక్కరికి ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని వేడుకుంటుంది ఏంటంటే మీరు ఇచ్చిన మాట మీద నిలబడి హామీని నిర్వర్తించాల్సిందిగా ప్రాధేయపడుతున్నాము.
ఇంత వర్షమైనప్పటికీ, ఈరోజు తుఫాను హెచ్చరికలు ఉన్నప్పటికీ, ఈరోజు గూడూరు ప్రజలందరూ, ఉపాధ్యాయులందరూ కూడా ఈ రోజు ఇక్కడ చేరి అందరూ కూడా ఈ రోజు వాళ్ళ యొక్క ఆకాంక్షను ఇక్కడ, వాళ్ళ యొక్క కోరికను ఇక్కడ నినాదాల రూపంలో వినిపించడం జరిగింది. ఈ రోజు మేమందరం కూడా కోరేది ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి వీళ్ళందరూ కూడా మాకు హామీ ఇచ్చారు. గూడూరును ఎట్టి పరిస్థితుల్లో తిరుపతిలో ఉంచనీయము, నెల్లూరులో కలుపుతామని హామీ ఇచ్చారు. ఆ హామీ నిలబెట్టుకోవాలని మేమందరం కూడా కోరుకుంటూ గూడూరు ప్రజల ఆకాంక్షల మేరకు వారు మంచి నిర్ణయం తీసుకొని గూడూరును నెల్లూరు జిల్లాలోనే కలిపే విధంగా చర్యలు తీసుకుంటారని, లేదా గూడూరును జిల్లా కేంద్రంగా చేస్తారని మేమందరం కూడా ఆశిస్తూ ఈ రోజు ఈ యొక్క శాంతియుత ర్యాలీని జరిపాము. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకొని గౌరవ ప్రభుత్వం గారు, ముఖ్యమంత్రి వర్యులు మా యొక్క బాధను గ్రహించి ఖచ్చితంగా మా గూడూరును నెల్లూరు జిల్లాలో కలిపే విధంగా చర్యలు తీసుకుంటారని, అలాంటి ప్రకటన చేయాలని, అందుకోసం మేమందరం కూడా యావత్ గూడూరు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తుంటామని విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నాం.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం 28వ డివిజన్లో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేశారు. జోరు వర్షంలో సైతం తమ ఇంటికొచ్చి పెన్షన్ల నగదును అందజేసిన ఎమ్మెల్యే కోటంరెడ్డికి లబ్ధిదారులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
రూరల్ నియోజకవర్గంలో ఎక్కడికక్కడ వాడవాడలా ఉద్యోగులతో కలిసి నాయకులు పండుగ వాతావరణంలో పెన్షన్లను పంపిణీ చేస్తున్నారని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. సోమవారం 28వ డివిజన్ కేశవుల నగర్లో ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు ఆయన పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం 4000 పెన్షన్ అందిస్తున్న మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. పెన్షన్ల పంపిణీ విషయంలో చెప్పిన మాటకు కట్టుబడి ఉదారంగా వ్యవహరిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ప్రజల ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. వర్షంలో సైతం తమ ఇంటికి వచ్చి పెన్షన్ అందజేసిన రూరల్ ఎమ్మెల్యేకి లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు.
అన్న ఎక్కువ వెనక్కి రానా, కానీ కొంచెం వెనక్కి కొడుకు అన్న, మీరు ఉండండి అన్న, కొంచెం సైడ్ సైడ్ అన్న.
ప్రజాసేవకు తుఫాన్ అడ్డం కాదని సూళ్లూరుపేట ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పేర్కొన్నారు. జోరు వానలోనూ వాటర్ ట్యాంక్ సెంటర్లో ఆమె లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేశారు.
తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని సూళ్లూరుపేట వాటర్ ట్యాంకు సెంటర్లో సోమవారం జోరు వర్షం కురుస్తున్న ప్రజాసేవే పరమావధిగా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ టీడీపీ నేతలతో కలిసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ చేశారు. ఇంటింటికి వెళ్లి ఎమ్మెల్యే స్వయంగా పెన్షన్లు అందించి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు వ్యవసాయ marketing committee chairman Akuthota Ramesh, FSCS chairman AG Kishore, TDP నేతలు తిరుమూరు సుధాకర్ రెడ్డి, పచ్చవ మాధవనాయుడు, మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య తదితరులు పాల్గొన్నారు.
వర్షంలో వచ్చింది.
ప్రతి నెల సరే సరే. చంద్రబాబు నాయుడు గారు మీకు ప్రతి నెల 1వ తారీఖు ఇచ్చేస్తున్నారు. వర్షాలు పడినా ఏదైనా సెలవు తర్వాత రోజు వస్తే ముందు రోజే మీకు పెన్షన్లు ఇస్తున్నారు. మందులకు సరిపోతుందా మీకు? ప్రతి నెల 4000 చంద్రబాబు నాయుడు గారు 1వ తారీఖునే ఇస్తున్నారు. బాబు గారిని గుర్తుపెట్టుకుంటే తర్వాత కూడా మంచిగా చేస్తారు. మునుస్వామి ప్రతి నెల 4000 పెన్షన్ ఇస్తున్నారా? ఎవరు ఇస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల మీకు పెన్షన్లు ఇస్తున్నారు. ఇస్తున్నాం, ఎవరిని విజయవాడకు పంపించట్లా, మనమే సిఎంఆర్ఎఫ్ ఫైల్స్ అన్ని మీరు ఇంటికి వచ్చి ఇవ్వండి చాలు, లెటర్ ప్రిపేర్ చేసి మనమే పంపిస్తాం.
అంటే చాలా నెలలు అయిపోయింది కదా మేడం. ఓకే జనవరి 16 తేదీ చనిపోయారు మేడం ఆయన.
ఎప్పుడయింది? ఈ సంవత్సరమా?
ఈ సంవత్సరం అవును మేడం. మేడం నాకు ఏ
సీఎం గారు రాస్తే చాలు.
అదే మీరు తీసుకురండి, మెడికల్ రిపోర్ట్స్ తీసుకురండి.
హెల్ప్ లేదు, పింఛను కూడా ఇంకా నాకు వదలలేదు మేడం. నాకు
పెన్షన్లు కొత్త జీవో ఇంకా ఎవరికి రిలీజ్ చేయలేదమ్మా, వస్తాయి, వచ్చిన తర్వాత పెడదాంలే. పెట్టుకోండి సరేనా? 10,000 పెన్షన్ మీకు చంద్రబాబు నాయుడు గారు.
ప్రతి నెల ఇస్తున్నారు కదా విజయశ్రీ, సరేనా?
సరే, ఇల్లు ఏమైంది? పాత పడిపోయిందా? ఇప్పుడు కొత్త ఇల్లు పెడుతున్నారు, అందరికీ పాడు పడిపోయిన ఇల్లు అని పెట్టించేయండి.
అంటే దాన్ని రిపేర్ చేయరు.
4000 పెన్షన్ వస్తుందా మీకు ప్రతి నెల? చంద్రబాబు నాయుడు గారిని గుర్తుపెట్టుకోవాలి, అందరికీ చెప్పాలి మీరు.
ప్రతి నెల 1వ తేదీ లబ్ధిదారులకు పెన్షన్లను అందజేస్తోన్న ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడని మాజీ మేయర్ భానుశ్రీ తెలిపారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు ఆమె 37వ డివిజన్ రామ్నగర్లో లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేశారు.
రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సూచనలతో సోమవారం ఉదయం 37వ డివిజన్ రామ్నగర్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. క్లస్టర్ ఇన్ఛార్జి నందిమండలం భానుశ్రీ ముఖ్య అతిథిగా పాల్గొని ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. 37వ డివిజన్ టీడీపీ అధ్యక్షులు టిఎస్ శ్రీనాథ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బూత్ కన్వీనర్లు, సీనియర్ నాయకులు, డివిజన్ కమిటీ నాయకుల చేతుల మీదుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు ఫకీరయ్య, రవి తదితరులు పాల్గొన్నారు.
నేర చరిత్ర కలిగిన రౌడీ షీటర్లను నెల్లూరు ట్రంక్ రోడ్లో పోలీసులు తిప్పారు. రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇవ్వడంతో పాటు సీఐలు వార్నింగ్ కూడా ఇచ్చారు.
నెల్లూరు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలోని చెడు నడత, నేర చరిత్ర ఉన్న హిస్టరీ రౌడీ షీటర్లకు సోమవారం కౌన్సిలింగ్ నిర్వహించి వీఆర్సీ నుండి గాంధీబొమ్మ వరకు ప్రత్యేక పెరేడ్ నిర్వహించామని పోలీసులు తెలిపారు. ఈ పరేడ్లో చిన్నబజార్, వేదాయపాలెం, బాలాజీనగర్ పరిధిలోని సీఐలతో పాటు వారి సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా నెల్లూరు సిటీ పరిధిలో ఉన్న రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ చేయడంతో పాటు హెచ్చరికలు జారీ చేశారు. నెల్లూరు జిల్లాలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఈ విధమైన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా నిరంతరం కొనసాగిస్తామని పోలీసు అధికారులు తెలిపారు.
ఈరోజు అనగా డిసెంబర్ 1వ తారీఖు ఈ నగరంలో వివిధ పోలీస్ స్టేషన్లో నేర చరిత్ర కలిగి ఒక షీట్ మెయింటైన్ చేస్తూ ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ ద్వారా సొసైటీ ఒక సందేశం పంపాలనే ఉద్దేశంతో వాళ్ళ సత్ప్రవర్తనతో ఉండాలని చెప్పేసి వాళ్ళతో ఒక ఊరేగింపు చేయడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళతో ఒక ప్రతిజ్ఞ కూడా చేయించాము. భవిష్యత్తులో ఎటువంటి నేరాలు పాల్పడమని చెప్పేసి ఒక బాధ్యత గల పౌరుడిగా ఉంటామని చెప్పేసి వాళ్ళ ప్రవర్తనతోటి మంచి ప్రవర్తనతో షీట్ కూడా కొట్టించేసుకుంటామని చెప్పేసి వాళ్ళతో ఒక కమిట్మెంట్ తీసుకున్నాము. ఈ మాధ్యమంగా నేను అందరికీ చెప్పేదేమనగే ఈ గాంజా బ్యాచ్ కానీ ఈ గాంజా మత్తులో సేవించున్న వాళ్ళని కూడా ఈ డీ అడిక్షన్ ప్రోగ్రామ్ కూడా పెట్టిస్తాము. అటువంటి వాళ్ళని గుర్తించి భవిష్యత్తులో గాంజాయి తాగే వాళ్ళని ఫస్ట్ నిర్మూలించి వాళ్ళకు డీ అడిక్షన్ పెట్టిస్తే ఆటోమేటిక్గా ఈ గాంజా అమ్మే వాళ్ళ సంఖ్య కూడా తగ్గిపోతుంది. ఈ విధంగా సొసైటీలో మార్పు తేవాలని చెప్పేసి ఒక సంకల్పంతో ఈరోజు పుట్టిన శ్రీకారం ఇది.
గూడూరులో దారుణ ఘటన చోటు చేసుకుంది. భార్య అత్త కలిసి భర్తకు కుంభీపాకం శిక్ష విధించారు. వేడి నూనెని భర్తపై పోశారు. తీవ్రంగా గాయపడ్డ అతన్ని బంధువులు హుటాహుటిన ప్రభుత్వ ఏరియా వైద్యశాలకు తరలించారు.
కుంభీపాకం పాపాలు ఎక్కువ చేసిన వారికి నరకంలో విధించే శిక్ష అని అపరిచితుడు సినిమాలో మనం చూశాం. ఇంచుమించు అలాంటి సంఘటన గూడూరులో చోటు చేసుకుంది. ఇంతకీ కుంభీపాకం అంటే సలసలా మరిగే నూనెలో వేయించడం. ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు ఇందిరానగర్లో దారుణం చోటు చేసుకుంది. భర్త మీద కోపంతో అతనిపై భార్య తన తల్లితో కలిసి వేడి నూనె పోసింది. భార్యకు అక్రమ సంబంధం ఉందని అనుమానించిన భర్త తరచూ భార్యతో గొడవ పడుతుండటంతో భార్య పిల్లలను తీసుకుని పుట్టింటికి వెళ్లిపోయింది. పిల్లల్ని చూడడం కోసం ఇందిరానగర్కి వెళ్లిన భర్తపై భార్య, అత్త కలిసి ఈ ఘాతుకానికి పాల్పడ్డారు. బంధువులు బాధితుణ్ణి హుటాహుటిన గూడూరు ప్రభుత్వ ఏరియా హాస్పిటల్కు తరలించారు. గూడూరు రెండో పట్టణ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
సంపాదన లేకుండా బిడ్డ పని చేస్తాను సార్. నా బిడ్డ నాకు ఒక్కగాను ఒక్క కొడుకు సార్. నేను ఎట్ట సాకున్నాను సార్ నా బిడ్డనే. నా బిడ్డ చూస్తే నాకు కడుపు మండిపోతుంది. భార్య బిడ్డలు కావాలని పోతే నూరు కాసి పోతారా? చేపతో కూడా పొడి చేస్తున్నారు నాయన, ఇదంతా కూడా చేపతో కూడా పొడి చేస్తున్నారు. నా బిడ్డనే, నా బిడ్డ చదివిందైనా దెబ్బకు చదివికూడదా?
నెల్లూరు జిల్లా కలువాయిలోని శివాలయంలో కొందరు దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఆలయంలోని సీసీ కెమెరా, కరెంటు స్విచ్ బోర్డులను ధ్వంసం చేశారు. విలువైన వస్తువులు లేకపోవడంతో దొంగలు వెనుదిరిగారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నెల్లూరు జిల్లా కలువాయిలో వెలిసి ఉన్న శ్రీ రాజేశ్వరి సమేత నీలకంఠేశ్వర స్వామి దేవాలయంలో గత రాత్రి దుండగులు చోరీకి పాల్పడ్డారు. శివాలయం గేటు తాళాలు, సీసీ కెమెరా, కరెంటు స్విచ్ బోర్డులు పగలగొట్టి చోరీకి ప్రయత్నించారు. శివాలయంలో విలువైన వస్తువులు ఏమీ లేకపోవడంతో దొంగలు వెళ్లిపోయారు. ఉదయాన్నే అక్కడికి వెళ్లిన భక్తులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపట్టారు. మండలంలోని దేవాలయాలలో వరుస చోరీలు జరుగుతుండటంతో మండల ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
సూళ్లూరుపేటలో భారతీ బస్ డ్రైవర్ అకస్మాత్తుగా స్టీరింగ్పై పడిపోయాడు. అతని గమనించిన కండక్టర్ సిబ్బంది సమీప ప్రైవేట్ వైద్యశాలకు తరలించారు. అప్పటికే డ్రైవర్ మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు.
చెన్నై నుంచి నెల్లూరు వెళ్తున్న భారతి ప్రైవేటు బస్సు డ్రైవర్ శ్రావణ్ సోమవారం ఉదయం తిరుపతి జిల్లా సూళ్లూరుపేటకు బస్సు చేరుకున్న కొద్ది సమయానికి అకస్మాత్తుగా స్టీరింగ్పై పడిపోయాడు. వెంటనే కండక్టర్, బస్సు సిబ్బంది అతనిని గుర్తించి సమీప ప్రైవేట్ ఆసుపత్రికి చేర్చారు. ఆసుపత్రి వైద్యులు అతను ఆసుపత్రికి చేరకముందే మృతి చెందినట్లు ధృవీకరించారు. శ్రావణ్ మృతికి హార్ట్అటాక్ కారణమని భావిస్తున్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా డిసెంబర్ 10న జిల్లా వ్యాప్తంగా నిరసనలు చేపడుతున్నామని సిపిఐ నేతలు తెలిపారు. 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం సరికాదంటూ సిపిఐ రాష్ట్ర కార్యవర్గం 18న ఆందోళనకు పిలుపునిచ్చిందని వారు చెప్పారు. కేంద్ర రాష్ట్రంలోని పాలకుల పాలన విధానాన్ని మొత్తం తిప్పికొట్టాలని భారత కమ్యూనిస్టు పార్టీ పిలుపునిస్తోందని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా ఆదివారం నెల్లూరులోని రామకోటయ్య భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక కర్షక వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నాయని, ఈ రోజు దేశంలో ఎక్కడ చూసినా నిరుద్యోగము, సామాన్య ప్రజలు బ్రతకలేక రోడ్డు మీద పడుతున్నారని, వీటన్నింటికీ కారణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు అని, ముఖ్యంగా రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని, ఇటు ప్రకృతి వైపరీత్యాల వల్ల కొంత నష్టాలు జరిగితే ప్రభుత్వం చేపడుతున్న విధి విధానాల వల్ల మరింత నష్టాలు జరుగుతున్నాయని, వీటన్నింటినీ నిలదీసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 10వ తేదీ రైతాంగ సమస్యలపై అన్ని జిల్లాల్లో మార్కెట్ యార్డుల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టాలని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సమావేశం తీర్మానించిందని, అదేవిధంగా పీపీపీపీ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం సరికాదని, దీనిపైన డిసెంబర్ 18వ తేదీన ఆందోళనకు పిలుపునిచ్చిందని తెలిపారు. అనంతరం సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డి జగదీష్, జిల్లా కార్యదర్శి అరిగల సాయి మాట్లాడారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి నందిపోగు రమణయ్య, కార్యవర్గ సభ్యులు మాలకొండయ్య, వినోదమ్మలు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన పోరాటాలు నిర్వహిస్తూ 100 సంవత్సరాలు డిసెంబర్ 26కు పూర్తి చేసుకొని 101వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా డిసెంబర్ 26 నుండి డిసెంబర్ 20 నుండి 26వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, మండల, పట్టణ, వార్డు, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా పతాకావిష్కరణలు, సభలు, సమావేశాలు నిర్వహిస్తూ భారతదేశ లౌకిక ప్రజాస్వామ్య రక్షణ, అలాగే అంబేద్కర్ రాజ్యాంగ పరిరక్షణ, మత సామరస్యం కోసం పోరాటాలకి పునరంకితం అవుతూ ఈ వార్షికోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. నిన్ననే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సమావేశం నిర్వహించడం జరిగింది. ఆ సమావేశంలో అనేక ప్రజా సమస్యలను గుర్తించి వాటి పరిష్కారం కోసం పోరాటానికి కార్యక్రమం రూపొందించడం అనేది కూడా జరిగింది.
ఫస్ట్ టైమా జరిగింది గంజాయి బ్యాచ్ ఆగడాలు. రాష్ట్రంలో కన్నా ఎక్కువ నెల్లూరులో పెద్ద ఎత్తున హత్యలు, తర్వాత దాడులు, ఇది మొదటిసారి కాదు. మరి ఏం చేస్తూ ఉన్నారు ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు? సోమిరెడ్డి గారు కానీ, రామనారాయణ రెడ్డి కానీ, చాలామంది పెద్దలు ఉన్నారు. తర్వాత పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి కానీ, తర్వాత వీళ్ళందరూ కూడా మరి అధిష్టాన వర్గంలో కీలక పాత్ర వహిస్తూ ఉన్నారు. మరి మీ సొంత జిల్లాల్లో ఇటువంటి ఆగడాలు జరుగుతూ ఉంటే, పిల్లలకి అందరికి కూడా ఇటువంటి మత్తు పదార్థాలు అందిస్తూ ఉంటే మరి ఏం చేస్తూ ఉన్నారు మీరు అడ్మినిస్ట్రేషను?
రోడ్లేశారు, డ్రైన్లు వదిలేశారని కోట ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే అధికారులు స్పందించి డ్రైన్లను పునరుద్ధరించాలని కోరుతున్నారు. కూడలిలో నిలిచిపోతున్న వర్షపు నీటిని వెంటనే తొలగించాలని వేడుకుంటున్నారు.
కోట క్రాస్ రోడ్డు నుండి కోట బజారు వరకు ₹1,00,000 వ్యయంతో సిమెంటు రోడ్డు వేశారు. గతంలో రోడ్డుకి ఇరువైపులా అరకొరగా ఉన్న ఆ కొద్దిపాటి డ్రైనేజీ వ్యవస్థను నాశనం చేశారు. సిమెంటు రోడ్డు పూర్తి చేసేటప్పుడు ముందుగా వేయాల్సిన డ్రైనేజీ వ్యవస్థను గాలికి వదిలేశారు. వర్షం పడితే రోడ్డుపై వర్షపు నీరు నిలిచి పెద్ద వాహనాలు వస్తే నీరు దుకాణాల్లోకి, షాపుల ముందు రోడ్డుపై ఉన్న జనాలపైకి వస్తున్నాయి. కోట బజారు కూడలిలో నిలబడుతున్న వర్షపు మురుగునీరును తొలగించాలని ప్రజలు కోరుతున్నారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
గూడూరుని ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని డిమాండ్. టవర్ క్లాక్ సెంటర్లో భారీ నిరసన ప్రదర్శన. గూడూరులో దారుణ సంఘటన. భర్తపై వేడి నూనె పోసిన భార్య, అత్త.
సూళ్లూరుపేటలో ప్రైవేటు బస్సు డ్రైవర్కి గుండెపోటు, స్టీరింగ్ పై కుప్పకూలి దుర్మరణం. డిసెంబర్ 10న నెల్లూరు జిల్లా వ్యాప్తంగా సిపిఐ నిరసనలు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడం సరికాదంటూ వ్యాఖ్య.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.